హలో నమస్తే, అందరు బాగున్నారా? లాస్ట్ వీక్ అంతా మాయమైపోయాను. దానికి ఒక రీజన్ ఉంది. లాస్ట్ వీక్ అంతా అసలు మా ఇంట్లో ఘోరాతి ఘోరమైన వీక్, అందరం సిక్ అయిపోయాము. అది సిక్ అంటే ఒకరోజు రెండు రోజులు కాదు, literally eight to nine days పాటు అందరు ఒకరి తర్వాత ఒకరం సిక్ అవుతూనే ఉన్నాము. ఈ రోజే కొంచెం బెటర్గా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశాను. అందుకే మీ అందరితో షేర్ చేసుకుందామని ఇలా వచ్చాను. మొన్న ఒకసారి బయట ఎండ ఎలా ఉందంటే ట్వంటీ టూ డిగ్రీస్కి వెళ్ళిపోయింది. అబ్బా ఎంత బాగుంది కదా అని అనుకునే లోపే నెక్స్ట్ డే నుంచి వర్షం పడడం స్టార్ట్ అయింది. వర్షం ఎలా పడుతుందో, ఇక్కడ వెదర్ ఎలా చేంజ్ అవుతుందో అర్థం కావట్లేదు.
లేదు.
మారితే మారింది, అది మాకు ఎఫెక్ట్ అవుతుందని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యూజువల్లీ ఎవ్రీ సీజన్కి వెదర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ స్ప్రింగ్, ఫాల్, వింటర్, సమ్మర్ ఉంటాయి కదా. సో సీజన్ మారే కొద్దీ కూడా వెదర్లో చేంజెస్ వస్తూనే ఉంటాయి. ఆ వెదర్ చేంజ్కి ఇక్కడ మనకు కూడా ఆ బాడీలో ఎఫెక్ట్స్ కనిపిస్తూనే ఉంటాయి.
కవ్వడము.
కోల్డ్ అండ్ కాఫ్ రావడం ఇవన్నీ ప్రిటీ కామన్గా జరుగుతుంటాయి. కానీ ఈసారి అంతకంటే ఎక్స్ట్రీమ్గా జరిగింది. ఫస్ట్ అభి సార్ పడిపోయాడు, ఆయన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నాము. ఆలోపే పండు ఇంటికి వచ్చింది. పండు కూడా పాపం పడుకునేసింది, కొంచెం సిక్ అయిపోయింది. అప్పటికే అభికి త్రీ డేస్ అయిపోయింది, ఫీవర్ రావడం స్టార్ట్ అయింది. వస్తుంది తగ్గుతుంది, తగ్గుతుంది కదా అనుకునే లోపే మళ్ళీ వస్తుంది. అలా ఆన్ అండ్ ఆఫ్ అవుతూ ఉంటే ఇంకా ఫోర్త్ డే ఇలా కాదు అని చెప్పేసి డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే పొద్దున్నే లేచి సెవెన్ థర్టీకి అట్లాగా క్లి క్లినిక్ ముందు నిలబడి అపాయింట్మెంట్ కోసం మెంట్ కోసం నిలబడితే మనకు ఒక గంటన్నర తర్వాత అలా అపాయింట్మెంట్ ఇస్తారు. అది కూడా మీరు మధ్యాహ్నం రండి, ఈ టైంకి రండి అని చెప్పేసి చెప్తారనమాట. సో అంతవరకు ఇంకా మనం ఇంట్లోనే మెడిసిన్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. సో అభికి ఇలాగా మధ్యాహ్నం వచ్చింది. ఎంత డల్ అయిపోయాడంటే అసలు ఫేస్ అంతా ఎర్రగా, కళ్ళంతా ఎర్రగా అలా అయిపోయి ఇట్లా ముట్టుకుంటేనే కాలిపోతున్నాడు, అంత వేడిగా ఉంది. లైట్గా వామిటింగ్స్ చేసుకోవడం కూడా స్టార్ట్ చేశాడనమాట. అండ్ మీరు నా ఫేస్ చూస్తున్నట్టు, పండు ఫేస్ చూస్తున్నట్టయితే ఆల్రెడీ మాలో సిక్నెస్ స్టార్ట్ అయింది, కానీ అంత ఎఫెక్టివ్గా ఏం కనిపించలేదు. ఫస్ట్ వీడికి ఏదో ఎలా ఉందో చూపించుకుందామనే టెన్షనే ఉనింది. ఈ ఫ్లూ ఏంటంటే కమ్యూనిటీ మొత్తం నడుస్తూనే ఉందన్నమాట. స్కూల్లో కూడా చాలామంది కిడ్స్ సిక్ అయిపోతున్నారు. అండ్ దానికి తోడు పోలన్ అలర్జీ ఒకటి స్టార్ట్ అయ్యింది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే మాకు ఆయన అభికి ఫుల్ ఫీవర్ ఉన్నింది అప్పటికి. సో వాడికి చెవు ఇన్ఫెక్షన్ అండ్ థ్రోట్ ఇన్ఫెక్షన్ అయిందని చెప్పారనమాట. లోపలంతా ఎర్రగా అయిపోయిందంట. ఉందా ఫీవర్? Your back? అబ్బుగాడి ఫేస్ అంతా రెడ్ అయిపోయింది, కళ్ళు రెడ్ అయిపోయాయి. ఇయర్ ఇన్ఫెక్షన్, థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు అబ్బుగాడికి. దానికోసమే ఫీవర్ హై అవుతుందంట కదబ్బు. How are you feeling inside Abbu? ఎంత ఉంది? అమ్మో రెడ్ వచ్చేసింది. One nought four point nine ఉంది పండుకి. అబ్బుగాడికి ఒకసారి చెక్ చేయి. నీకు ఇన్సైడ్ ఎలా ఉంది అబ్బు? How are you feeling? Vomiting ఉందా?
చేసుకోపోస్తా. వీనికి వన్ ఓ వన్ ఉంది, పాపం వామిటింగ్ వస్తుందంట. వెళ్దాం.
మేము ఇంకా చదువుకో.
టాబ్లెట్ వేసుకున్నావు నేను? రెండు వేసుకున్నావా? ఏం చేస్తున్నావు?
ఆర్ట్ ప్రాజెక్ట్ రేపు డ్యూ.
ఆర్ట్ ప్రాజెక్ట్ రేపు డ్యూ ఉందంట పండుకి. అసలు ఏం డ్రాయింగ్ షూసా? ఏ వావ్, బాగున్నాయి.
Thank you. Thank you.
రేపు వెళ్ళాలా? రేపు ఇట్లే ఉంటే పంపించను ఇంకా. ఈరోజు వెళ్ళేసి వచ్చావు కదా.
రేపు మధ్యాహ్నం పోవచ్చా?
చూద్దాం
మధ్యాహ్నం ఒక్కటే కావాలి నాకు.
చూద్దాం. అబ్బుగాడికి యాంటీబయాటిక్స్ ఇచ్చారు. ఆ తర్వాత దాని తర్వాత ఇంటికి వచ్చి వామిటింగ్ చేసుకొని ఇంకా కాసేపు పడుకున్నాడండి. మెడిసిన్ వేయగానే కాసేపు ఇలా పడుకున్నాడు. మెడిసిన్ వేసిన ఒక అర్ధ గంటకి ఫీవర్ కొంచెం తగ్గడం స్టార్ట్ అయింది. అభిని సిక్కుగా చూడడం is okay, ఎందుకంటే అప్పుడప్పుడు ఇలా సీజన్ మారినప్పుడల్లా వాటిలోనే ఎక్కువ ఎఫెక్ట్ కనిపిస్తుంది మా ముగ్గురి కంటే కూడా. కానీ ఈసారి సర్ప్రైజింగ్లీ పండు కూడా సిక్ అయిపోయింది. పండుని అలా సిక్కుగా చూడడం మా వల్ల కాలేదు. అబ్బు కొంచెం మెతగ్గా ఉంటాడు కానీ పండు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చిన్న చిన్న వాటికి డల్ అయిపోవడం ఇలా ఏం ఉండదు. అలాంటిది స్కూల్ నుంచి ఇంటికి రాగానే డల్గా ఉంది అని చెప్పి పడుకుంటా అని నిద్రపోయింది. వస్తూనే నిద్రపోయింది.
హాయ్, పడుకొని దొర్లుతున్నావా నువ్వు? తగ్గిందా నీకు జ్వరం ఇప్పుడు?
Yeah,
బాగుందా? How are you feeling?
great.
అక్కకి ఎలా ఉంది?
I don't know.
You don't know?
Yeah, no.
అడిగావా అక్కను?
Medicine వేసాక అభి కొంచెం రిలీఫ్ అయ్యాడు, బాగా మంచిగా ఫీల్ అయ్యాడు.
హలో, హెల్త్ అయితే అబ్బు సెట్ అయ్యాడు. ఈరోజు స్కూల్కి వెళ్ళాడు. బట్ నాకు పండుకి బాగాలేదు. పండుకి ఏదో టెక్ ఎడ్ ఉందంట. సో ఆ క్లాస్ కోసమని స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి ఇంకా ఉంది ఇంట్లో. పొద్దున వెళ్ళలేదు, లెవెన్ థర్టీకి వెళ్తానమ్మా, మళ్ళీ వస్ త్వరగా వస్తా అని చెప్పేసి ఇప్పుడు వదిలేసి రావాలో పండుని. నేనేం మాట్లాడుతున్నాను. సో యా, ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే నాకు ఇంకొక టాస్క్ ఉంది. ఒక శారీకి ప్రీ ప్లీటింగ్ చేయించుకోవాలనుకున్నాను. ఇది పట్టు శారీ అనమాట, సిల్క్ శారీ. సో దీనికి ప్రీ ప్లీటింగ్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఒక ప్రీ ప్లీటింగ్ సర్వీస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ శారీ ఇచ్చేసి వస్తాను. చాలా చాలా కష్టంగా ఉంది అబ్బో. నాకు నాకేంటంటే గొంతు నొప్పి, చెవు నొప్పి స్టార్ట్ అయిపోయాయి. అభికి తగ్గింది, టచ్ వుడ్ టచ్ వుడ్.
పండుని ఇంట్లోనే ఉన్నాను అని చెప్తే లేదు, తనకేదో టెక్కెడ్ ఉంది, ఖచ్చితంగా క్లాస్ అటెండ్ అవ్వాలి అని చెప్పేసి పాపం ఫీవర్ వస్తున్నా కూడా రెడీ అయ్యింది. అది కూడా ఆఫ్టర్నూన్ ఒక వన్ అవర్ క్లాస్ ఉంటుంది, సో దానికోసమని వెళ్తా అని చెప్పి రెడీ అయ్యింది. సరే పండుని అలా స్కూల్లో వదిలేసి ఇంకా మే నేను మా ఆయన ఈ శారీని డ్రాప్ చేసి వద్దామని ఇక్కడ నేను ప్యాక్ చేస్తున్నాను ఈ శారీని. పాపం ఈ శారీ వచ్చి కూడా చాలా డేస్ అయిపోయింది, నాకు సరిగా కుదరలేదు. ఇది చేద్దాము అనుకున్న ప్రతిసారి నాకు ఏదో ఒకటి వచ్చి అడ్డం వచ్చి ఆగిపోతున్నాను. దీనికి ఇంకా ముహూర్తం రాలేదనిపించింది ఈ శారీకి. బట్ శారీ చాలా చాలా బాగుంది. కట్టుకున్న రోజు నేను డెఫినెట్లీ ఒక వ్లాగ్ అయితే చేస్తాను.
నేను చెప్పాను కదా నాకు పండుకు సిక్కుగా ఉందని. ఆ నెక్స్ట్ డే నుంచి ఎలా పడిపోయామంటే నేనైతే లిటరల్లీ ఇంకా బెడ్ కూడా దిగడానికి నీరసంగా ఉన్నింది. ఫీవర్ వస్తుంది, నైట్ అంతా ఫీవర్ వస్తుంది. ఒక మోట్రిన్ ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ ఫుల్ చెమట పడుతుంది, మళ్ళీ కాసేపటికి ఫీవర్ వస్తుంది. ఇలా కాదు అని చెప్పేసి మేము ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకున్నాం. నా ఫేస్ చూడండి అప్పటికే డల్గా అయిపోవడం స్టార్ట్ చేసింది. మొహం పీక్కపోవడం ఎలా ఉంటుందో చాలా రోజుల తర్వాత నాలో నేను చూసుకున్నాను అనిపించింది. ఈ పిల్లల్ని అయితే నేను అస్సలు చూడలేకపోయాను. ఇంట్లో ఇలా ముగ్గురం సిక్కుగా ఉండడం ఇదే ఫస్ట్ టైము. ఇలా ఒక్కరోజు వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ మా ఆయనకు కూడా కొంచెం కొంచెం డల్గా ఉంది, కానీ ఇంకా ఆయన కూడా డల్ అయిపోతే ఎలా ఎవరు చూసుకుంటారు అన్నట్టు ఆయన తిరుగుతూనే ఉన్నారు. అసలు ఈ వన్ వీక్ మేము ముగ్గురం పడిపోవడం కంటే కూడా ఆయన ఎక్కువ తిరిగి చేయడమే చాలా చాలా పని మొత్తం ఒక్కడే చూసుకున్నాడు. ఇంకా మా వల్ల కాక నాకు పండుకి కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాడు నెక్స్ట్ డేనే. మేమిద్దరం కూడా వచ్చేసాము.
అవునంట, మనకి ఫ్యామిలీ డాక్టర్.
కోల్డ్ కూడా ఉంది.
నాకు పండుకి సేమ్ మెడిసిన్ ఇచ్చారు, యాంటీబయాటిక్స్ ఇచ్చారు, అమాక్సిసిలిన్ ట్యాబ్లెట్స్ లాగా ఉంటాయి అవి ఇచ్చారు. హాస్పిటల్కి ఎదురుగానే ఫ్లవర్స్ పెట్టారు. నా వల్ల కాలేదు కంట్రోల్ చేసుకోవడము, అందుకే వచ్చేసాను షాప్లోకి. అయితే వీటిని చూస్తే నాకు
సిక్ డే విజిట్ కని వచ్చి ఏం చేస్తున్నాం చూడండి మేము.
చాలా ప్రశాంతంగా అనిపించింది లిటరలీ. నాకు ఏదైనా బ్యాడ్ డే నడుస్తుంది అంటే చాలు నేను ఒక ప్లాంట్ తెచ్చుకుంటే సెట్ అయిపోతా.
ఎదురుగానే హాస్పిటల్కి ఎదురుగానే మాకు ఈ ఫ్లవర్ షాప్ కనిపించింది. సో నాకు ఇలా ఫ్లవర్ షాప్లు కనిపిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ టైం అబ్బుగాడికి బాగాలేనప్పుడే వెళ్దాం అనుకున్నాం, ఇది చూసి. సరే అప్పుడు బాగాలేదు, కొడుక్కి బాగాలేదు కదా, కొంచెం సీరియస్నెస్ ఎక్కువ ఉంటుంది అనుకున్నా, అడిగితే బాగుండదేమో అని. ఈసారి ఇంకా నా వల్ల కాలేదు, కంట్రోల్ చేసుకోలేము నేను. పండుకి ఇచ్చి రావాలి. చెండు చెండు మల్లె పూలు చెండు మల్లె పూలు వేస్ట్, దేవునికి కూడా పెట్టలేము మేము.
నువ్వు ఏదో డెకరేషన్ తప్ప దేనికి పనికిరావు.
కొత్తిమీర కాదు, పార్స్లీ.
ఈ వీక్ అంతా కూడా నేను చాలా కంటెంట్ ప్లాన్ చేసుకొని ఉన్నాను. బట్ ఒక్కటంటే ఒక్కటి కూడా చేయకుండా బెడ్ మీద బెడ్ మీద నుంచి కాలు కూడా కింద పెట్టకుండా పడుకున్నాను. అలా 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 అయిపోయాయి డేస్ అయితే. లాస్ట్ వీక్ అంతా అలా గడిచిపోయింది. బట్ ఈ వీక్ మచ్ మచ్ బెటర్ అప్పటితో పోలిస్తే. నాకు సాడ్గా అనిపించిండేది ఏంటి అంటే మధ్యలో మా ఆయన బర్త్డే కూడా అయిపోయింది. మా ఆయన బర్త్డే రోజు కూడా ఇంతే సిక్కుగా ఉన్నాము నేను పండు. అబ్బు కొంచెం కోలుకున్నాడు కాబట్టి అస్సలు ఏమీ చేయలేకపోయాము. That was really really sad అనిపించింది నాకు. ఏం చేద్దామన్నా కానీ బాడీ కోఆపరేట్ చేయలేదు, ఊరికే రెస్ట్ తీసుకున్నా.
ఇట్లా లా ఉండేది ఏమన్నా కింద రెడ్ ఉంది, రెడ్ తీసుకుందామా?
తీసుకో, ఏదైనా తీసుకో.
రెడ్ కూడా.
ఆ, తీసుకోరా నువ్వు వద్దు.
ఇంకే కలర్స్ ఉన్నాయి? ఇవే అన్న.
అబ్బా. ఓకేనా?
ఉమ్.
ఇంటి నిండా ఫ్లవర్స్.
తీసుకున్నాము, దానిలో బొక్కలు పెడితే సరే అంతే కింద.
ఇవి పెద్దగా ఉన్నాయి కదా మరి.
ఉమ్. అవి ఇంకా పెద్ద పింక్వే కరెక్ట్.
ఇవి ఇది అది ఒకటేనా సైజ్?
కాదు, ఇది వెడల్పు ఎక్కువ ఉంది బాగా.
సో నేను చెప్పాను కదా ప్రీ ప్లీటింగ్ ఇచ్చాను సారీని అని చెప్పేసి. నేను పాపం నిన్ననే వెళ్ళాల్సింది, నిన్న అస్సలు బాగాలేక వెళ్ళలేదు. మా ఆయన బర్త్డే కూడా పెద్దగా ఏం చేసుకోలేదు. అయితే ప్రీ ప్లీటింగ్ ఇలా అయింది, ఇలా ఉంది, చాలా బాగుంది. ఇలా నీట్గా ఫోల్డ్ చేసి ఇచ్చారు లోపలంతా కూడా. సి ఇలా ఇచ్చారు. దీన్ని కట్టుకున్నాక ఎలా ఉందో కూడా నేను మీ అందరితో చూపిస్తాను. నాకైతే ఇప్పుడు ఓకే బాగానే ఉందండి ఈరోజు అయితే. ఇంకా రేపటికే I think నేను నార్మల్ అయిపోతాను. కొంచెం గొంతు డిఫరెంట్గా ఉంది, other than that everything is fine. And yeah, tada.
So అది లాస్ట్ వీక్ అప్డేట్ అయితే జస్ట్ మీ అందరితో ఒక షేర్ చేసుకొని పంచుకొని చాలా రోజులు అయిపోయింది, ఎక్కడో డిస్కనెక్షన్ వచ్చినట్టు అనిపించింది, అందుకే మీ అందరికీ అప్డేట్ ఇస్తున్నాను. Thank you so much for watching. Have a good day. Bye bye. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, సీజన్ మారుతుంది కాబట్టి.